నమస్తే నాగ్నాథ్ గారు.
నమస్కారం శ్వేత గారు.
నాగ్నాథ్ గారు, కన్యారాశి వారికి ఈ గురుగ్రహ వక్ర ప్రభావం ఎలా ఉండబోతుంది? వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి? అట్ the same time వారు ఏ విధమైన పరిహారాలు పాటించాలి?
తప్పకుండా శ్వేత గారు. hit tv ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా గురు వక్రితో పాటు అతిచారం గురించి కూడా వాళ్ళు తెలుసుకోవాలి.
ఓకే.
గురువు అతిచారము, వక్రి. వక్రిలో అంటే తిరోగమనం, వెనక్కి వెళ్తాడు. అతిచారం అంటే అతి వేగంగా ముందుకు వెళ్ళడం. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మేడం, ఈ వక్రి యొక్క డ్యూరేషన్ తెలుసుకోవాలి కన్యారాశి వాళ్ళు. 10వ తారీఖు అక్టోబర్ నుంచి 2025 నుంచి 28వ తారీఖు డిసెంబర్ 2025 వరకు వక్రి డ్యూరేషన్ ఇది. ఈ వక్రిలో అతిచారం కూడా ఉంది, అది కూడా వీళ్ళు గమనించాలి.
ఓకే.
18th October 2025 నుంచి 5th December 2025 వరకు అతిచార స్థితిలో ఉంటుంది గురుగ్రహము.
ఓకే.
అయితే కన్యారాశి వాళ్ళు ముందుగా ఇంకొక విషయాన్ని కూడా వీళ్ళు ఒక అడుగు వెనక్కి వెళ్తే, ఈ కన్యారాశి వాళ్ళకి చతుర్థ సప్తమాధిపతి గురువు కేంద్రమైనటువంటి దశమ భావంలో శత్రుస్థానంలో ఉంటాడు ఇప్పుడు. ప్లస్ ఇంకోటి వీళ్ళకి పంచమ షష్టమాధిపతి కూడా శని గ్రహం కూడా వీళ్ళకి కేంద్ర భావమైనప్పటికీ కూడా మీనరాశిలో వక్రిలో ఉంటాడు కాబట్టి శనిగ్రహం కూడా వీళ్ళకి కేంద్రంలో ఉంటాడు. సో రెండు కేంద్ర భావాల్లో వీళ్ళకి ఒక శుభ అశుభ గ్రహం ఉంది. సో మరి ఈ కన్యారాశి వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి ప్రస్తుతం, వాళ్ళు ఏం తెలుసుకోవాలి? వక్రి ఒకటి, అతిచారం రెండు వచ్చినాయి. సో ఈ అతిచారంలో ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడు గురువు గురించి పాజిటివ్గా, వైబ్రెంట్గా, అంటే కన్స్ట్రక్టివ్గా చెప్పేటువంటి జ్యోతిష్యులు ఇప్పుడు గురువు గురించి మిశ్రమ ఫలితాలు చెప్పాల్సి వస్తుంది. అంటే ఈవెన్ నెగటివ్ ఆస్పెక్ట్స్ కూడా చెప్పాల్సి వస్తుంది, పాజిటివ్ ఆస్పెక్ట్స్ కూడా చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
అయితే శ్వేత గారు, వీళ్ళు కన్యా రాశి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి ఇప్పుడున్నటువంటి ఈ యొక్క గోచారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకుంటే అతిచార ప్రభావము, వక్రి ప్రభావం, ఈ రెండు వీళ్ళకి ఎక్కడ వీళ్ళని నిర్బంధిస్తాయి, ఎక్కడ వీళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కల్పిస్తాయి అనుకుంటే, వీళ్ళకి అతిచారంలో ముఖ్యంగా గమనించాల్సింది 18వ తారీఖు అక్టోబర్ నుంచి 5వ తారీఖు డిసెంబర్ అనుకున్నాం కదా, ఇది వీళ్ళకి అనుకూల దిశ కాదు. ఇది వీళ్ళకి అనుకూల దశగా వీళ్ళని తీసుకెళ్ళదు. వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే వక్రిలో ఉన్నటువంటి గురువే కొంచెం వీళ్ళకి అతిచార స్థితి కంటే బెటర్ వీళ్ళకి. ఎందుకు అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గురువు ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి బుధుడు ఆధిపత్యం వహించినటువంటి రాశులు రెండు శత్రుస్థానాల కిందకి వస్తారు వీళ్ళకి, అంటే శత్రుగ్రహాల కిందకి వస్తారు సాంప్రదాయ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. సో వీళ్ళకి వక్రిలో దశమ భావంలో ఉంటాడు, కనీసం కేంద్ర భావంలో ఉంటాడు దశమం అంటే. అదే మీకు కర్కాటక రాశిలోకి వచ్చేస్తే ఏమైపోతుందంటే అది కూడా లాభస్థానం అవుతుంది. లాభస్థానం అవుతుంది, చాలా త్వరితగతిలో వస్తాడు, మళ్ళీ త్వరితగతిలో వాళ్ళకి డిసెంబర్ 5th కల్లా మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు అతను. సో వీళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఈ టైంలో వక్రిలో వీళ్ళకి ప్రపంచానికి ఎటువంటి పరిష్కారం లేనటువంటి సమస్యలకు పరిష్కారం చెప్పగలిగేటువంటి చాణక్యుడి బుర్ర ఉంటుంది, దూరదృష్టి ఉంటుంది, ప్రణాళిక చాలా నిబద్ధతోని నిజాయితీతో పనిచేసేటువంటి కార్యదక్షత ఉంటుంది. ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న వీళ్ళు సొంత విషయాలు ఎలా ఉంటారు?
వెనక్కుంటారా?
డెసిషన్ స్ట్రెంతే ఉండదు వీళ్ళకి.
అయ్యో!
అంటే వీళ్ళకి నిర్ణయ శక్తే వీళ్ళకి పెద్ద సమస్య. సొంత విషయాల్లో వీళ్ళ నిర్ణయాల కన్నా ఎక్కువగా వాళ్ళకి తోచినట్లు వాళ్ళకి నచ్చినట్లు చేస్తారు. మీరు కన్యారాశి వాళ్ళకి ఒకటి గమనించండి మేడం, మీరు కన్యారాశి వాళ్ళకి ప్రపంచానికే వెలుగునిచ్చేటువంటి ఒక గొప్ప తార్కికపరమైనటువంటిది, మంచి ఒక ఊహాత్మకమైన ఒక విజనరీ ఇంటెలిజెన్స్ ఉన్నప్పటికీ కూడా అదే సొంత విషయాలకు వచ్చేటప్పటికి నిర్ణయ శక్తి ఉండదు వీళ్ళకి. వీళ్ళు మీరు వాళ్ళతోని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ సొంత విషయాల్లో ఎటువంటి డైరెక్షన్ అన్న మీరు మార్చచ్చు, నిర్ణయాలకు మాత్రమే.
ఓకే.
వాళ్ళ సిద్ధాంతాలను మీరు మార్చలేరు. పెళ్లి చేసుకోవడమా, ఈ అమ్మాయిని చేసుకోవడమా, ఈ అబ్బాయిని చేసుకోకపోవడమా, నువ్వు జాబ్ చేస్తే బాగుంటుందా, నువ్వు ఎల్ఎల్బి చేస్తే బాగుంటుందా, మెడిసిన్ చేస్తే బాగుంటుందా, ఇటువంటి విషయాల్లో వీళ్ళు అవతల వాళ్ళని ఓవర్ ఎస్టిమేట్ చేసి వాళ్ళని వాళ్ళు అండర్ ఎస్టిమేట్ చేసుకునే లక్షణం వల్లని ఈ నిర్ణయ శక్తి వీళ్ళకి సమస్య అవుతుంది.
ఓకే.
మూలం ఏంటి ఇందులో? వాళ్ళకి ఆత్మవిశ్వాసం సన్నగిల్లడమే.
ఓహ్!
సో ఆలోచన విధానం, మేధస్సు, ఆలోచన విధానం, అందులో ఆ విషయంలో వీళ్ళు ఎటువంటి అడుగు వెనక్కి వేరు. అంటే చాలా చాలా మేధస్సుతో కూడినటువంటి ఊహాత్మకమైనటువంటి శక్తి సామర్థ్యాలు వీళ్ళకు ఉంటాయి. అయినప్పటికి కూడా when it comes to personal practical application oriented intelligence is always confused. So వీళ్ళకి పైకి కనిపించినటువంటి ఒత్తిడి, ఆందోళన తీవ్రంగా ఎప్పుడు ఉంటుంది వీళ్ళకి. మరి దీన్ని వీళ్ళు ఎలా ఓవర్కమ్ చేయాలి, దీన్ని ఎలా తెలుసుకోవాలంటే ఫస్ట్ గురుగ్రహం యొక్క లక్షణం తెలుసుకోవాలి మేడం. గురుగ్రహం యొక్క లక్షణాలు వీళ్ళల్లో ఉండేటివి కూడా నేను చెప్తాను. అంటే గురువు వీళ్ళలోనే ఉంటాడు, ప్రతి రాశిలో గురువు ఉంటాడు.
ఓహ్!
అందులో ప్రధానమైనది ఏంటి? దాతృత్వం, అంటే జనరస్గా ఎవరో హెల్ప్ చేయడం. రెండవ లక్షణం ఏంటి అంటే ఆశావాదం, అర్థమైందా? ఇంకొకటి మూడోది ఏంటంటే దేన్నైనా కూడా వీళ్ళు విస్తరించడం, ఎక్స్పాన్షన్. ఈ లక్షణాలతో పాటు ధార్మిక పరమైన బలం ఉంటుంది. కన్యా రాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి నిజంగా చెప్పాలంటే గురువుకు ఉన్నటువంటి లక్షణాల కన్నా గొప్ప ధార్మికమైనటువంటి భావజాలం వీళ్ళకు ఉంటుంది, భావాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా చూడండి, కన్యా రాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఒక స్పెషల్ లక్షణం ఉంటుంది. అది మీకు గురువు ఆధిపత్యం వహించినటువంటి రాశిలో కూడా ఉండదు. ఏంటంటే క్షమాగుణం.
ఓకే.
ఎంత దుర్మార్గుడు, ఎంత ఎంత దేశుడైనా కానీ వీళ్ళు ఒక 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 సందర్భం వచ్చినప్పుడు కన్విన్స్ అయిపోతారు, క్షమించేస్తారు.
క్షమిస్తారా?
వీళ్ళు ఎప్పుడు కూడా రిలేషన్స్లో వీళ్ళు కక్ష సాధింపు, లోతుగా వెళ్ళి ఎదుటి వాళ్ళతో ఇది చేయాలనేది వాళ్ళు ఊహల్లో ఉండొచ్చేమో కానీ ఆచరణకు వచ్చేటప్పుడు చాలా సాఫ్ట్గా దూది కంటే మెత్తగా ఉండేటువంటి లక్షణాలు ఈ కన్యా రాశి వాళ్ళకు ఉంటాయి.
ఓకే.
ఇది వీళ్ళకి ముఖ్యంగా ఇదే వీళ్ళకి మైనస్ అవుతుంది. ఎప్పుడు అతిచార స్థితిలో వీళ్ళకి మైనస్ అయిపోతుంది. వీళ్ళు చాలా సందర్భాల్లో ఆర్థిక విషయాల్లో, కుటుంబంలో ముఖ్యంగా ప్రాపర్టీస్కి సంబంధించింది, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్కి సంబంధించింది, లేదా వృత్తిపరమైనటువంటి అంటే జాబ్ చేసేవాళ్ళు కొంతమంది చిన్న చిన్న విషయాలకి ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళి బాస్తోనో లేకపోతే మేనేజ్మెంట్తోనో డిఫరెన్సెస్ వచ్చి ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నది కూడా ఒక్కసారి జాబ్ రిజైన్ చేసేయడం, డిస్కనెక్ట్ అయిపోవడం పార్ట్నర్స్తోని, బిజినెస్లో కూడా వీళ్ళ ఆధిపత్యం లేదనుకున్నప్పుడు వీళ్ళు డిస్కంటెంట్మెంట్ కూడా వీళ్ళు ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేసి చూపించడం, ఇట్లాంటి మనం సర్వసాధారణంగా చూస్తున్నాం చాలామంది. ఈ లక్షణాలన్నీ కూడా ముఖ్యంగా ఈ 18వ తారీఖు అక్టోబర్ నుంచి ఈ 5వ తారీఖు డిసెంబర్ వరకు వీళ్ళకి చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది వీళ్ళ మీద.
ఓకే.
సో దీనివల్ల ఏం నష్టపోతారు వీళ్ళు? జాబ్ అంటే ప్రొఫెషనల్ కెరియర్లో ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రెండవది anything related to the personal family.
Okay.
మూడవది వీళ్ళు ఎక్కడైతే ఉద్యోగరీత్యా ఉద్యోగ ఎంప్లాయీస్కి చెప్తున్నాను, ఎదుగుదల కోసం వీళ్ళు చేసే ప్రయత్నాల్లో పర్సనల్ ఒపీనియన్స్, పర్సనల్ ఈగోస్ని తీసుకొచ్చి వీళ్ళు ఎప్పుడు కూడా ముందు పెట్టి దానికి ఇంపార్టెన్స్ కోరుకోవడం వల్ల, అంటే నువ్వు క్రియేట్ చేసుకున్న ఈగో వేరు, నీ పర్ఫార్మెన్స్ వల్ల ఎస్టాబ్లిష్ అయినటువంటి ఈగో వేరే ఉంటుంది.
ఓకే.
మీరు బాగా పర్ఫామ్ చేస్తే వచ్చే గుర్తింపు వేరు మేడం. కానీ నాకు నేనుగా నేను ఇంత చేశాను, నాకు ఇంత గుర్తింపు రాలేదు, నాకు ఇంత ప్రమోషన్ రాలేదు అన్నది వీళ్ళు ఎప్పుడు కూడా ఒకళ్ళతో పోల్చుకుంటారు. వీళ్ళు పక్కన వాళ్ళకి వచ్చిన దాంతో వీళ్ళు అనాలిసిస్ చేస్తారు.
ఓకే.
వీళ్ళు అనవసరమైన విషయాల్ని విపరీతంగా ఆలోచించడమే వీళ్ళకున్న పెద్ద సమస్య.
ఓకే. మరి ఏంటి సార్ వీళ్ళకి వీళ్ళ రాశి అంటే వీళ్ళ జాతకం ప్రకారం అసలు వీళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించవలసి ఉంటుంది? ప్రతిసారి పరిహారాల గురించి అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానని నాకు తెలుసు, బట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టక తప్పట్లేదు నాకు.
పర్లేదండి. ఇప్పుడు శ్వేత గారు, పరిహారం అన్నది మీకు వాడుక పదమే. ఇప్పుడు ఎవరైనా పరిహారం అని అంటారు. ఇప్పుడు మన యాంకర్ కూడా, ఇప్పుడు యాంకర్ అంటే మన కెమెరామెన్ కూడా వచ్చి సార్ నా రాశిది నేను ఏం చేసుకోవాలని అడుగుతాడు. అది అలవాటు అయిపోయాం మనం.
Yes.
At least now people should understand what is the meaning of పరిహారం. పరిహారము అంటేనే ఒక ఆత్మన్యూనత. గమనించండి బాబు, కెమెరామెన్ నువ్వు కూడా గుర్తుపెట్టుకో. పరిహారము అంటే నువ్వేదో, మన తెలంగాణ భాషలో చెప్తే బాగోదు కానీ, పరిహారం అంటే నువ్వేదో చెయ్యకూడని తప్పు ఏదో చేసి నీలో నువ్వు కృంగిపోతూ ఆ బాధ ఎవడికి చెప్పుకోలేక దానికి ఒక వస్తు రూపం, అది వస్తు రూపంలో ఏదైనా కావచ్చు, మాల కావచ్చు, ధనము కావచ్చు, ఇంకొకటి ఏదన్నా, ఈ రూపంలో వెళ్ళి నువ్వు ఆ భగవంతుడికి సమర్పించుకోవడం వల్ల నువ్వు చేసినటువంటి పాపం అంతా నివృత్తి అయిపోతుంది. నువ్వు మళ్ళా మళ్ళా ఉజ్వలమైన జీవితము, ఆనందదాయకమైన జీవితం ఉంటాయి అన్నది నీ యొక్క న్యూన్యత.
అసలే కన్యారాశి వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి ఆత్మవిశ్వాసం తక్కువ ఉంటుంది. మీరు పరిహారం అని వాళ్ళ ఇంకా ఆత్మవిశ్వాసాన్ని ఇంకా మీరు దెబ్బ కొడుతున్నట్టే ఉంటుంది అనమాట. ఒకవేళ పరిహారం దృష్టిలోకి వెళ్తే ఆధ్యాత్మిక పరంగా చెప్పాలంటే పరిహారం అంటే మీరు ఏవైతే సంప్రదాయాలు పాటిస్తారో ఈ సాంప్రదాయాల వెనక ఉన్నటువంటి మర్మము కన్యారాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఏ సంప్రదాయం పాటించినా, గుడికి వెళ్ళినా, ఏ సంప్రదాయం పాటించినా వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళల్లో డిఫాల్ట్ ఆ డివినిటీ ఏదైతే ఉందో, అంటే ఆధ్యాత్మిక బలం ఏదైతే ఉందో, ఈ ఆధ్యాత్మిక బలాన్ని పెంచేదే కూడా గురువే. ఇప్పుడు వక్రగమనంలో ఉన్న గురువు కావచ్చు, అతిచారంలో గురువే కావచ్చు. నువ్వు చేయాల్సింది ఏంటి అంటే నీలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక బలం ఏంటి అన్నది ఒక్కసారి పేపర్ మీద రాసుకుని చూద్దాం. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతాను madam, what is your spiritual strength అంటే మీరు ఏం చెప్తారో చెప్పండి.
<laughs> చెప్పారు
బాబు నీ చెప్పు, నువ్వు కెమెరామెన్ నువ్వు చెప్పు, నీలో ఉన్న ఆధ్యాత్మిక బలం ఏంటి? సార్ రోజు గుడికి వెళ్తాను సార్, బొట్టు పెట్టుకుంటాను సార్, ఇలా చెప్తావా?
<laughs> సార్ నాలో ఉన్న ఆధ్యాత్మిక బలం అయితే నన్ను నేను ఎక్కువ నమ్ముకుంటాను సార్.
ఎస్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే self confidence is self itself is a divinity.
Yes.
మనలో ఉన్న ఆత్మవిశ్వాసమే మన ఆత్మ. మనం దాన్ని కనెక్ట్ అయ్యి దానికి తగ్గట్టుగా వ్యవహారంలో దూసుకెళ్ళడం, పరిస్థితుల దగ్గర నిర్ణయాలు తీసుకోవడము, ఆ ఎటువంటి ప్రతికూల వాతావరణం వచ్చినా దాని మీద మనం నిలబడి దాన్ని పరిష్కరించుకోవడమే నిజమైనటువంటి జ్ఞానం అసలు.
ఎస్.
వీళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది కన్యారాశి వాళ్ళకి, కానీ వాళ్ళు వాళ్ళని నమ్ముకోరు ఫస్ట్. వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు, ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ పర్సన్ని మనం సలహా అడుగుదాం, ఈ పర్సన్ని సలహా అడుగుదాం అన్నది వీళ్ళు ఫస్ట్ డిస్కనెక్ట్ చేసుకుంటే they must understand. Because వాళ్ళకి ఉన్నటువంటి లాజికల్ థింకింగ్, అనాలిటికల్ బ్రెయిన్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల వచ్చేటువంటి బలం, ఆధ్యాత్మిక బలము, అది వెళ్ళి ఒక పరిహార రూపంలో మీరు కనుక సమర్పించుకుంటున్నారు అనుకుంటే అది మీ ఇష్టం, మీ ఆత్మవిశ్వాసానికి, మీకున్న నమ్మకానికి, మీ కుటుంబ నేపథ్యం పరంగా వచ్చినవి కొన్ని ఉంటాయి, అది మీ ఇష్టం. కానీ నేను వీళ్ళకి పరిహార రూపంలో చెప్పేది ఏంటంటే స్వభావమే, స్వభావ చింతన, స్వభావం మీద వీళ్ళకు ఉన్నటువంటి పరిపక్వతను పెంచుకోవడం.
ఓకే.
ముఖ్యంగా వీళ్ళకి మనం ఇందాక మాట్లాడుకుంది ఏంటి, వీళ్ళకి నిర్ణయ శక్తి ఉండదు. ప్లస్ ఇంకోటి వీళ్ళకి ఇప్పుడు కేంద్ర భావాల్లో కూడా ఒక అశుభ అశుభ గ్రహాలు రెండు మాట్లాడాం. సో వీళ్ళు తీసుకోవాల్సిన ప్రతి నిర్ణయంలో కూడా వీళ్ళు పరిణామాలు ఎప్పుడు కూడా, అంటే కాన్సిక్వెన్సెస్ ఎప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉంటాయా లేదా, వాళ్ళు కోరుకున్నట్టు పర్ఫెక్ట్గా ఉంటుందా లేదా, వీళ్ళు ఏ పని చేసినా కానీ దాంట్లో ఇంకా పర్ఫెక్షన్ కావాలనుకుంటారు. ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తే దానికి నోబెల్ ప్రైజ్ వస్తుంది. నోబెల్ ప్రైజ్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళకి ఏముంటుందో చెప్పండి, నేను ఇంతకంటే పర్ఫామ్ బాగా చేస్తే ఇంకా బాగుండేదేమో అంటే సంతృప్తి ఉండదు.
ఉండదు.
సంతృప్తిని పెంచుకుంటే అంటే ఎక్కడి నుంచి సంతృప్తి పెంచుకోవడం అంటే ఎక్కడి నుంచి వస్తుంది?
మనలో నుంచే.
మీరు పోలిక నుంచి సంతృప్తి ఎప్పుడు రాదు మేడం. అంటే బుద్ధి నుంచి ఎప్పుడు, బుద్ధి ఎప్పుడు కూడా రెండు ముక్కలు చేస్తుంది దేన్నైనా. అర్థమైందా మేడం?
అర్థమైంది.
ఇవి రెండు చేతులు మేడం. ఇప్పుడు ఏమైపోయినాయి, రెండు చేతులే కానీ రెండు కలిసి ఉన్నాయి. సో బుద్ధి ఏం చేస్తారంటే ప్రతి దాంట్లో విడదీస్తుంది. ఈ విడదీయడం అన్నది ఏంటి, ఈ కన్యారాశి వాళ్ళకు ఉన్నది, దాన్ని ఏమంటారు, డిస్క్రిమినేషన్ ఫ్యాకల్టీ అంటారు. అంటే దేన్నైనా కానీ విశ్లేషించడం, తార్కికంగా దాన్ని మైన్యూట్గా క్యాల్కులేట్ చేయడం, దీన్ని తగ్గించుకుంటే దీని మీద దృష్టి పెడితే, ఇది ఇలాంటిది ఒక లక్షణం ఉంది అని తెలుసుకుంటే, ప్లస్ గురువు యొక్క స్వభావం కూడా నేను చెప్పాను వాళ్ళకి. వీళ్ళు చేయకూడదు ఏంటంటే అతిచారంలో వాళ్ళ వాళ్ళ సొంత విషయాలు వేరే వాళ్ళతో షేర్ చేయొద్దు. డబ్బు విషయంలో ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వీళ్ళు ఎక్కువ జనరస్గా ఉండకూడదు. They should be very conservative. At the same time కుటుంబ నేపథ్యం, కుటుంబ సాంప్రదాయాలు, కుటుంబ పరమైన విషయాల్లో వీళ్ళ యొక్క పాత్ర ఎంత ఉందో అంతవరకే తీసుకోవాలి తప్ప అనవసరమైన బాధ్యతలు భుజాల మీద వేసుకోకూడదు. ఇది ఎప్పటి వరకు? ఇది కేవలం 18వ తారీఖు అక్టోబర్ నుంచి 5వ తారీఖు డిసెంబర్ వరకే. చిన్న సాంప్రదాయం పాటించండి. దీన్ని మనము మీరు అన్నట్టు పరిహారం అనుకుంటారు, సాంప్రదాయం అనుకుంటారు. నేనైతే ఒకటే అనుకుంటాను మేడం, మన శరీరమే ఒక దేవాలయం. మన శరీరంలో ఉన్నటువంటి మనసే ఒక దివ్యమైనటువంటి దీపం కదా మేడం. అది ఎప్పుడు వెలిగే ఉంటుంది. మనం మాట్లాడుతున్న మన మనసు అంతానే ఉంది కదా మేడం.
అంతేగా.
దాన్ని మీరు గమనించండి. దాన్ని గమనించడం వల్ల మీరు గుళ్ళో ఉన్నట్టే, ఆ పరమాత్ముడు మీతో ఉన్నట్టే. జ్యోతిష్యం కూడా అవే చెప్తుంది. జ్యోతి అంటే ఏంటి madam? What is the meaning of Jyothi? Jyothi means వెలుగు. ఒక మనిషి అంధకారంలో ఉన్నట్టు ఫీల్ అవుతున్నప్పుడు ఒక దివ్యమైన మార్గంలోకి తీసుకెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నమే గ్రహము గోచారం. సో ఈ చిన్న ప్రయత్నం కనుక వీళ్ళు చేస్తే వీళ్ళు అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు, వ్యయప్రయాసాలు చేయకుండా శక్తి వాళ్ళలో ఉంది, దాన్ని ఎలా వీళ్ళు ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలన్నది వీళ్ళు తెలుసుకుంటే రూపాయి ఖర్చు లేకుండా అతిచారం కానీ వక్రీభావం కానీ వీళ్ళ మీద ఎటువంటి ప్రభావం ఉండదు.
సూపర్ నాగనాథ్ గారు, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.